ఎవరు మన కోరికలే కౌరవులు అయితే కురుక్షేత్రం ఏమిటి మన మనసు శ్రీ కృష్ణ భగవానుడెవరు నాలోను నీలోను నీ కృష్ణ మాత ఎండిన జ్ఞానమే శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఏమున్నాయి ఏడు వందల శ్లోకాలున్నాయి అందులో మొదటి శ్లోకం ఏమిటి అందులో

భగవద్గీత మొదటి శ్లోకం మనల్ని ఇలా ప్రశ్నిస్తున్నా అయితే దీనికి జవాబేంటి భగవద్గీత మనమంతా భగవద్గీత భగవద్గీత మనమంతా శ్రీ కృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ